మా వేములవాడ ప్రజలకు నేను నిన్నటి రోజు రమేష్ చెన్నమనేని గారిని క్షమాపణ చెప్పాలని కోరినా, ఈరోజు డిమాండ్ చేస్తున్న బారాస్ అధినేత కెసిఆర్ కూడా వేములవాడ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మాట సందర్భం చెప్తూ, నిజాలు దాచి భారతదేశ పౌరసత్వం పొందడమే కాకుండా ఎమ్మెల్యేగా ఎంపికైతే చెప్పని నిన్నటి రోజు కోర్టు అభిప్రాయపడ్డటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, దీనికి బారాస రెండు వేల పద్దెనిమిదిలో నాకు బాగా గుర్తు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నూట ఐదు మంది శాసనసభ్యులకు ఒకే మారు టికెట్ కేటాయించినప్పుడు లైవ్లో అందరూ చూస్తున్నప్పుడు ఒక ఒక పత్రికా విలేకరుడు మిత్రుడు వేములవాడకు సంబంధించి భారతదేశ పౌరసత్వం సంబంధించినటువంటి కేసు ఉంది కదా అంటే అది మీకెందుకు, అది కోర్టు చూసుకుంటుంది అని చెప్పిన మాట మాట్లాడినటువంటి కేసీఆర్ నేను ఈరోజు అడుగుతున్నా. అంటే మీరు తెలిసి తెలిసి భారతదేశ పౌరుణ్ణి కాని వ్యక్తికి ఎలా మీరు సీట్ ఇచ్చారని చెప్పినటువంటిది ఈరోజు మేము ఆనాడు అడిగినాం, ఈరోజు అడుగుతుందానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందన్నమాట. రోజు అన్ని విషయాలపైన కేటీఆర్ గారు ట్విట్టర్లో స్పందిస్తారు, ఎక్స్ వేదికగా స్పందించేటువంటిది లేదు, విలేకరుల సమావేశం పెట్టి. మరి నిన్నటి రోజు హైకోర్టు తీర్పు పైన ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేరు కేటీఆర్ గారిని అడుగుతున్నా. ఒకవేళ హైకోర్టు తీర్పు మీకు ఇంకా అర్థం కాలేదా? అర్థం కాకపోతే నేను మీకు పూర్తిగా చెప్పడానికి కోసం కూడా సిద్ధంగా ఉన్నాను మాట సందర్భంగా కేటీఆర్ని కూడా అడుగుతూ, పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో అన్ని అక్రమాలే. ఆ అక్రమాలలో వేములవాడ నియోజకవర్గం నుంచి అసలు భారతదేశ పౌరుడు కాని వ్యక్తిని ఈరోజు వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు ఆయన తండ్రి చాటు బిడ్డడిగా అధికారంలోకి వచ్చి అటు ఎమ్మెల్యే కావాలనుకునేటువంటి వ్యక్తికి ఈరోజు మీరు మద్దతు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఆయన లా మేకర్ కావాలనుకుంటే లా బ్రేక్ చేసి వచ్చిన వాడికి మీరు ఎలా టికెట్ ఇచ్చారని అడుగుతుంది. ఈ మన దేశ చట్టాన్ని ఉల్లంఘించి మరో చట్టసభలు అడుగుపెట్టడానికి మీరు అవకాశం ఎలా కల్పిస్తారని చెప్పండి. అసలు ఈరోజు రమేష్ బాబు ఆయన కాదు చట్టపరంగా చర్యలు తీసుకోమని కోరేది, ఇప్పుడు కేసీఆర్ గారు కూడా భారత అధినేత పైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని మాట సందర్భంగా నేను చెప్తూ.